కృపగల దేవ, మహోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రేమను బట్టి వేలాది వేల స్తోత్రాలు. ఈ ఉదయకాలం మందు నన్నును ప్రభా వాక్యం వింటున్నటువంటి బిడ్డలు అందరినీ మీ పవిత్రమైన పాదముల చెంత చేర్చి మమ్మల్ని బ్రతికించారు ప్రభా. జీవంనిచ్చి మరొక దినాన్ని చూడటానికి మీరు కృపను అనుగ్రహించారు. మీ రుణాన్ని ఎలాగ తీర్చుకోగలం తండ్రి? దయచేసి ప్రభా, ఈ ఉదయాన వాక్యం వింటున్న ప్రతి బిడ్డ, వారి కుటుంబంలో ఉన్న ప్రతి వారిని రక్షించండి. నీ కృప చాటున వారిని భద్రపరచండి. హిజ్కియాని జ్ఞాపకం చేసుకున్నట్టుగా ఎందరో తల్లులు, ఎందరో తండ్రులు వారి సమస్యల విషయమై కన్నీరు కారుస్తూ మీ వైపు చూస్తున్నారు తండ్రి. దయచేసి ప్రభ, వీరిని కూడా జ్ఞాపకం చేసుకోనండి. వీరి అవసరాలు తీర్చండి ప్రభ. తండ్రి, మీరు తప్ప మాకు లోకంలో ఎవరున్నారు స్వామి? మా ఆధారము మీరే, మాకు సమస్తము మీరే, మా రక్షణ కేడెము, మా దుర్గము మీరే తండ్రి. మీరే కృప చూపెట్టి ప్రతి వారి విషయంలో మీరు కనికరాన్ని కలిగి సహాయము చేయమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ఆగస్టు మాసం పదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ప్రియులారా, రెండవ రాజుల గ్రంథము ఇరవైవ అధ్యాయం నాలుగవ వచనం నుండి బైబిలు ఈ రీతిగా సెలవిస్తుంది. యెషయా నడిమిశాలలో నుండి అవతలకు వెళ్ళక మునుపే యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చాను. ప్రవక్త యెషయా హిజ్కియా రాజుకు దేవుడు చెప్పిన వర్తమానాన్ని చెప్పాడు. అంటే నీవు చనిపోతావు, నీ ఇంటిని సరిచేసుకోమని చెప్పాడు. ఆ మాట విన్న యెషయా ప్రవక్త దేవుని ఎదుట కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన దేవుడు విన్న తరువాత యెషయా ప్రవక్తతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఎంత క్రమమైన వాడో ఆలోచించాలి.
హిజ్కియా ప్రార్థన విని దేవుడు తాను కనికరపడిన తరువాత నేరుగా ఆ యొక్క హిజ్కియాతోనే మాట్లాడాలి. హిజ్కియా, నీ ప్రార్థన విన్నానయ్యా నేను అని చెప్పాలి. నీకు స్వస్థత కలుగుతుంది అని చెప్పాలి. లేదు, ప్రభు క్రమమైన దేవుడు. యెషయా ప్రవక్తతో తాను మాట్లాడాడు కాబట్టి, యెషయా ప్రవక్త ద్వారా వర్తమానము పంపాడు కాబట్టి ఆ ప్రవక్తతోనే మాట్లాడుతూ ప్రభుల వారు ఈ రీతిగా సెలవిచ్చాడు. వాక్యము సెలవిస్తుంది, ఆయన ఇంకా నడిమిశాల అవతలకు వెళ్ళక మునిపే, బైబిల్లో చెప్పిన మాట, ఆయన ఇంకా నడిమిశాల అవతలకు వెళ్ళక మునిపే దేవుడు యెషయా యెషయా ప్రవక్తకు దేవుని యొక్క వాక్యము ప్రత్యక్షమయ్యాది. దేవుని వాక్యము ప్రత్యక్షమై ఈ విధంగా సెలవిచ్చాడు, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు నీ పితరుడైన దావీదునకు దేవుడు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను అని చెప్పాడు. మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కి పోదువు అని చెప్పాడు. ప్రియులారా, యెషయా ప్రవక్త నడిమిశాల అవతలకు వెళ్ళక మునుపే కృపగలిగిన దేవుని యొక్క వాక్యము ప్రవక్తకు ప్రత్యక్షమయ్యాది. చూడండి, రాజు కన్నీరు కార్చి ఏడుస్తూ ఉంటే ప్రభు కనికరపడి ఆయనతో మాట్లాడాలి. అయితే లేదు, ప్రవక్తతోనే మాట్లాడాడు. ఏ ప్రవక్త ద్వారా అతన్ని హెచ్చరించాడో అదే ప్రవక్త ద్వారా స్వస్థతని కూడా ప్రకటించాడు. దేవుడు ఎంత కనికరం గలవాడో గమనించాలి. మనము అనేక పర్యాయాలు బోధకులను నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం.
అందరూ బోధకులు కాదు, కానీ కొంతమంది నిజాయితీగా దేవుని వాక్యమునే తప్ప మరొక్కటి ప్రకటించని, దుర్బోధ చేయని, కపటమైన బోధ చేయని, లేకపోతే వారు వాక్చ వాక్చాతుర్యము ద్వారా మాటల నేర్పరితనముతో ఏదో బోధించని, లేకపోతే స్వస్థతలు, అద్భుతాలు, సూచక్రియలని ఏదో చేయని, అయితే వాటన్నిటికంటే ముఖ్యముగా దేవుని మీద ఆధారపడి డబ్బు విషయంలో అస్సలు నోరు తెరవకుండా ప్రభు మీద ఆధారపడి పనిచేస్తున్న దైవజనులు కొంతమంది ఉన్నారు. వారు ఎంతమంది ఉంటారు అంటే నూటికి ఇరవై మంది ఉంటారు. ఆ డబ్బు అనే ప్రసక్తి వారి నోట రానే రాదు. ఎందుకంటే బైబిల్లో చెప్పిన మాట, మిమ్మను పిలిచిన వాడు నమ్మదగిన వాడు. కాబట్టి ఆ నమ్మదగిన దేవుడు ఎవరిని పిలుస్తాడో వాళ్ళందరికీ ఆయన సహాయకుడిగా ఉంటాడు. కాబట్టి ప్రభుల వారు క్రమం తప్పకుండా ఏ ప్రవక్త ద్వారా తాను ఆ యొక్క మరణ వార్త చెప్పాడో అదే ప్రవక్తను ఆయన వాక్యము ప్రత్యక్షమై మాట్లాడుతూ ఉంది. నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అని. ఇప్పుడేమో ఇంటిని సరిపెట్టుకోమని చెప్పాడు. ఇప్పుడేమో నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అని చెప్తాడు. నీ పితరుడైన దావీదు నాకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చునట్లు నదేమనగా, నీ పితరుల దేవుడైన దావీదునకు దేవుడు నగు యెహోవా నీకు సెలవిచ్చునదేమనగా అని అంటూ ఉన్నాడు. నీ పితరుల దేవుడంటే యెహోవా అని తెలుసు, దావీదునకు దేవుడగు అని చెప్పాడు. మధ్యలో దావీదును కూడా కలుపుకొన్నాడు. నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అనే ఆయన ఇప్పుడు నేను దావీదునకు కూడా దేవుడను అని చెప్పాడు. దావీదుకు దేవుడని ఎందుకు కలుపుకొన్నాడు? దావీదు ఒకప్పుడు పడిపోయాడు. ఆయన పడిపోయి రక్షణను పోగొట్టుకున్నాడు, పరిశుద్ధాత్మని కూడా పోగొట్టుకున్నాడు. అయితే ఆయన పశ్చాత్తాపపడి ప్రార్థించిన తరువాత దేవుడు కనికరించి ఆ రక్షణను మరలా అనుగ్రహించాడు. పరిశుద్ధాత్మని తిరిగి దయచేశాడు.
అందుకని ప్రభుల వారు అంటున్నారు, నేను దావీదుకు కూడా దేవుడను అని చెప్పాడు. రెండవది, దావీదును గూర్చి ప్రభుల వారు మాట్లాడుతూ, దావీదు నా జ్యేష్ఠ కుమారుడు, నా హృదయానుసారి, బత్షెబ విషయంలో తప్ప ఏ విషయంలోనూ అతడు తప్పితం చేయలేదు అని ప్రభుల వారు చెప్పారు. కాబట్టి ఆ కృపగల దేవుడు దావీదును పడి పడిన స్థితిలో నుండి పైకెత్తానని, దావీదు నా హృదయానుసారి, నా ఎదుట నిలబడ్డప్పుడు ఎప్పుడూ కూడా కన్నీళ్లు విడిచి పశ్చాత్తాపంతో ప్రార్థించేవాడు. అందుకని అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడే కాకుండా దావీదు దేవుడనకు నేను అని చెప్తూ, నీ కన్నీళ్లను విడుచుట చూచి తిని, నేను నీ కన్నీళ్లు నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని. ఈ మాట బాగా గమనించాలి. ఎందరో బిడ్డలు దేవుని పవిత్ర పాదాల చెంత కన్నీరు విడిచి ప్రార్థిస్తూ ఉంటారు. చాలామంది నా ప్రార్థన దేవుడు వినలేదని, నా ప్రార్థనకు దేవుడు చెవి ఒగ్గలేదని చాలా విచారిస్తూ ఉంటాం. దయచేసి గమనించాలి, నీ ప్రార్థనకు దేవుడు చెవి ఒగ్గే దేవుడే. నీ ప్రార్థనకు ప్రత్యుత్తరమును ప్రసాదించే దేవుడే ఆయన. కాకపోతే ప్రియులారా, ఎక్కడో మన అవిధేయత, ఎక్కడో మన బుద్ధిహీనత, మన బలహీనతలు అడ్డుగా వచ్చాయి. అవి రాకుండా మహోన్నతుడైన దేవుని పవిత్ర పాదముల చెంత కన్నీరు కార్చే బిడ్డలుగా మీరుండాలని నా ప్రార్థన. ప్రియ దైవ జనాంగమా, సర్వశక్తిమంతుడైన దేవుడు మిమ్మలను ప్రేమించి ఆయన మీ కన్నీటిని చూసిన దేవుడు మీ ప్రార్థన కూడా వింటాడు. హిజ్కియాతో అదే చెప్పాడు, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను, నేను నిన్ను బాగు చేస్తానయ్యా, నీవు కన్నీళ్ళు విడుచుట నేను చూశాను, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేస్తాను. మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోదువు అని చెప్పాడు. ఆయనకున్నటువంటి ఆ భయంకరమైన జబ్బు నుండి మూడు రోజులకే బాగైపోయాది. మూడవ రోజు తాను యెహోవా మందిరానికి ఎక్కి వెళతాడని ప్రభువే చెప్పాడు. ఎంత గొప్ప మాట! ప్రభు నీ కన్నీళ్లను చూస్తాడు, ప్రభు నిన్ను బాగు చేస్తాడు. అయితే ప్రభు బాగు చేసిన తరువాత దేవుని మందిరానికి ఎక్కిపోయే బిడ్డలుగా ఉండాలి.
ఆ అనుభవము ప్రతి వారికి కూడా ఉండాలి. మందిరాన్ని విడిచిపెట్టి ఎక్కడికో వెళ్ళే ఆ అనుభవము నీకు ఉండకూడదు. అటువంటి అనుభవం పూర్తిగా మనలో నుండి తొలగించబడాలి. సర్వశక్తివంతుడైన దేవుడు చాలా కాలం నుండి కన్నీరు విడుస్తున్న ప్రతి వారి కన్నీటిని చూసి వారి ప్రార్థనను అంగీకరించి వారిని బాగు చేయునుగాక. ఆమెన్. ఆమెన్.